విజయవాడ భవానీపురంలో నివాసముంటున్న పులిపాటి దుర్గారావు అనే ఉపాధ్యాయుడు ఈనాడు పత్రికపై చిన్ననాటి నుంచి ఎంతో ఇష్టం పెంచుకున్నారు. ప్రతిరోజు పత్రిక చదివి ముఖ్యమైన సమాచారం సేకరించడం ఆయనకు ఎంతో ఆసక్తి. ఈనాడు పత్రిక ఆధ్వర్యంలో జరిగే సేవ చైతన్య కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొని మద్దతుగా నిలిచారు. నిత్యం సమాజంలో ఏం జరుగుతుందో పరిశీలించడం ఆ ఉపాధ్యాయుడి పని. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని గుర్తించి వాటిని ఈనాడు లేఖలు పేజీలో ప్రచురించడానికి పంపిస్తుంటారు. అలా రాసి పంపించిన సమస్యలు పరిష్కారమైతే ఎంతో ఆనందంగా ఉంటుందని దుర్గారావు మాస్టారు చెబుతున్నారు. విజయవాడ నగరంలోని ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు దుర్గారావు మాస్టర్. 1982 నుంచి ఈనాడుతో తనకు ఎంతో అనుబంధముందని మాస్టారు చెబుతున్నారు. ఈనాడు పత్రిక 5 గంటలకొచ్చేదని, వచ్చిన వెంటనే తాను పత్రిక మొత్తం చదివేవాడినని, దీంతో సమయానికి నిద్రలేవడం, చదవడం క్రమశిక్షణగా మెలగడం సాధ్యమైందని అంటున్నారు. తాను క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా రాణించడానికి ఈనాడు పత్రిక ఎంతో కృషి చేసిందని దుర్గారావు మాస్టర్ తెలిపారు.
ముఖ్యంగా నేను 1982 దాకా కూడా వేరే పత్రిక చూసేవాడిని. ఆ పత్రిక కోసం ఎదురు చూసే విధంగా ఉండేది. ఉదయం 9ంటికో 10ంటికో వచ్చేది. ఎప్పుడైతే నేను 82లో ఈనాడు మొదలుపెట్టానో ఆ పత్రిక మన కోసం ఎదురు చూసేటట్టు ఉండేది. పొద్దున్నే మనం లేచేటప్పటికి రెడీగా ఉండి తెల్లవారుజామున 5-6 ఇంటికల్లా ఇంటి ముందు ఉండేది. అలా అప్పటి నుంచి నా ప్రయాణం ఈనాడుతో ఒక డిసిప్లిన్ అనేది అక్కడి నుంచే వచ్చిందనుకోవాలి. టైం కానీ, వార్తల్లో కానీ, రాజకీయాలు కనుక పక్కన పెట్టినట్లయితే దాంట్లో వచ్చేటువంటి విశేషాలు చాలామంది పోటీ పరీక్షలకి, నాకు కూడా నేను ఉద్యోగం కోసం రాసిన పరీక్షలప్పుడు కూడా ఈనాడు సంపాదకీయంలో వచ్చేటువంటి వ్యాసాలు చాలా ఉపయోగపడేవి. అన్ని సంఘటనలకు సంబంధించి ఈనాడు తొలి పేజీలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ సంఘటనల పేజీలన్నీ కూడా ఈరోజు చూసుకుంటూ ఉంటే ఆ సంఘటన జరిగినప్పుడు ఒక మంచి కానీ చెడు కానీ ఏదైనా విషాదం కానీ అవన్నీ ఒకసారి చూసుకోవటానికి, అలాగే మన తర్వాత తరాలకి చెప్పటానికి కూడా ఉపయోగపడతాయి.
గొప్ప వ్యక్తులు, నాయకులు, వారు మరణించిన వార్తలు, వరదలు, వివిధ రకాల ప్రమాదాల్లో మరణించిన సంఘటనలు ఈనాడు పత్రిక కటింగులన్నీ మాస్టర్ వద్ద ఉన్నాయి. రాజకీయంగా రాష్ట్రంలో సంచలనాలు సృష్టించిన పత్రికలన్నీ భద్రపరిచారు. ఎన్టీ రామారావు నాయకత్వంలో రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి రావడం, వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి పత్రికలన్నీ భద్రపరిచారు. వీటితో పాటు ఈనాడు ఆదివారం అనుబంధ సంచిక, చతుర, విపుల వంటి మొదటి పత్రికలో ఈయన సంరక్షించారు. ఈతరం, హాయ్ బుజ్జి, సుఖీభవ మొదటి సంచికల్ని భద్రపరిచారు. వీటితో పాటు ఈనాడు విజయవాడ సిటీ అనుబంధం మొదటి పత్రిక, వసుంధర మొదటి పేజీ, ఈనాడు సినిమా అనుబంధం మొదటి పేజీ, వారం వారం వేసే అనుబంధాల మొదటి పేజీలు, న్యూస్ టైం మొదటి సంచిక, తెలుగు వెలుగు, బాలభారతం తొలి సంచికలు ఈ మాస్టర్ దగ్గర ఉన్నాయి. ఈనాడు అధిపతి అక్షర యోధుడు రామోజీరావు ఈయనకు వ్యక్తిగతంగా రాసిన ఉత్తరం, ఇంకా ఈనాడు పత్రికకు రాసిన లేఖలు, ఈనాడు విజయవాడ అనుబంధానికి రాసిన లేఖలు, వాటి ద్వారా పరిష్కారమైన సమస్యలకు సంబంధించిన సమాచారం అంతా ఈయన దాచిపెట్టారు. తాను చేస్తున్న సేవా కార్యక్రమాలు, వృత్తిలో నైపుణ్యం, అభిరుచుల గురించి గతంలో ఈనాడు పత్రికలో కథనాలు రావడం తనకు ఎంతో సంతోషాన్నిచ్చిందని చెబుతున్నారు దుర్గారావు మాస్టర్.
పచ్చదనం, జలయజ్ఞం, అలాగే సమాచార హక్కు ముందడుగు, చర్చా వేదికలు, సుఖీభవ, వైద్య క్యాంపులు, వీటన్నిటిలో కూడా నేను పనిచేసే ప్రాంతంలో స్థానిక విలేకరులతో కలిసి ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించాం. మరి వీటన్నిటికీ మించి రామోజీరావు గారికి నేను ఒక లేఖ వ్రాయగా ఈనాడు మీద అభిమానంతో ఆయన మళ్ళీ అంతే అభిమానంతో స్వయంగా నాకు ఒక లేఖ రాశారు. అది ఒక నాకు తీపి గుర్తుగా ఉండిపోతుంది.
తన భర్తకి ఈనాడు పత్రిక చదవనిదే రోజు గడవదని దుర్గారావు భార్య కనకదుర్గ చెబుతున్నారు. తనకు పాత పత్రికల్ని సేకరించి భద్రపరచడం అంటే ఎంతో ఆసక్తని, అందుకే ఆయన్ను ప్రోత్సహిస్తూ ఉంటామని కనకదుర్గ తెలిపారు. ఆయన క్రమశిక్షణతో ఉండడమే కాకుండా తమ కుటుంబ సభ్యులందరికీ క్రమశిక్షణగా జీవించారని చెబుతుంటారని చెప్పుకొచ్చారు.